కుంభరాశి వారికి జూన్ ఒకటి మరియు రెండు తారీఖులలో జరగబోయేది ఇదే. మీ కుటుంబంలో ఒక వ్యక్తి విధ్వంసం సృష్టించబోతున్నాడు మరియు ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నాదొక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ కూడా చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి కుంభరాశి రాశి చక్రంలోని పదకొండవ రాశి. ఇది రాశి చక్రం యొక్క మూడు వందల నుండి మూడు వందల ముప్పై డిగ్రీలను కలిగి ఉంటుంది. ధనిష్ట నక్షత్ర మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్ర నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్ర ఒకటవ రెండవ మూడవ పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని భగవానుడు. ఇప్పుడు కుంభరాశి వారి మానసిక పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. మీరు కొత్త ఆలోచనలు సృజనాత్మకతతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అలాగని ప్రతి ఆలోచనను వెంటనే అమలులో పెట్టకండి. ముందుగా ఆలోచించండి, ఆ తర్వాతనే అమల్లో పెట్టండి. ఇప్పుడు కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం గురించి గురించి తెలుసుకుందాము. కుటుంబంలో చిన్న తగాదాలు కలగవచ్చు. ముఖ్యంగా మీ సోదరుడు లేదా తల్లిదండ్రులతో తగాదాలు తగాదాలు అయ్యే అవకాశం ఉంటుంది. దయగా సున్నితగా వ్యవహరించండి. అలాగే మాట్లాడే పదజాలం మీద జాగ్రత్త తీసుకోండి. వివాహితులకు భాగస్వామితో స్వల్పం మన్నించిన అవగాహన లోపాలు ఉండవచ్చు. ఇప్పుడు ఉద్యోగం, వ్యాపారం ఎలా ఉందో చూద్దాము. ఉద్యోగస్తులకు సమయపాలన ఎంతో అవసరం. ఆలస్యంగా కార్యాలయానికి వెళ్ళడం వల్ల మీ పై అధికారి అసంతృప్తి చెందే అవకాశం ఉంది. జాగ్రత్త తీసుకోండి. వ్యాపారులకు కొత్త ఒప్పందం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోకండి. మీ లాయర్ లాయర్ యొక్క సహాయం తీసుకోండి. కళాత్మక సాంకేతిక రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాము. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది. అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. నూతన పెట్టుబడులు చేయాలంటే మీ మిత్రుల సలహాలు తీసుకోవడం మంచిది. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఆరోగ్యపరంగా ఎలా ఉందో తెలుసుకుందాము. నిద్రాభావం వల్ల మానసిక అలసట ఉంటుంది. అలాగే మధుమేహం ఉన్నవారు ఆహార నియమాలు పాటించకపోతే పలు రకాల సమస్యలు ఎదురవుతాయి. పలు గంటలు కూర్చునే ఉద్యోగాలలో ఉన్నవారు యోగా వంటి సాధన చేయడం వలన మీ ఆరోగ్యానికి లాభాలు చేకూరుతాయి.
ఇప్పుడు శుభ సమయాలు ఏంటో చూద్దాము. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. విశేష శుభయోగం అంటే అమృతయోగం మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఇప్పుడు పరిహారం ఏం చేయాలో చూద్దాము. శనివారం రోజు తిల్లతో చేసిన దానాలు చేయండి. అలాగే శివుడిని అభిషేకించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే నీలం రంగు వస్త్రాలు ధరించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవండి కుంభరాశి వారి జూన్ ఒకటి మరియు రెండవ తారీఖులలోని ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. Thank you so much for watching.